ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో భార్యకు కానీ భర్తకు కానీ ఎవరికైనా సరే పొరపత్యాలు వచ్చినా, లేకపోతే డిస్ప్యూట్స్ ఏదైనా రైజ్ అయ్యి మాట మాట మాట్లాడుకున్నా, దాన్ని సర్దిపుచ్చడానికి ఇంట్లో పెద్దవాళ్ళు, అత్తమామలో ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. అట్లీస్ట్ ఆ ఇంటి కోడలు తోడి కోడల్ని చూసో, అత్తమామల్ని చూసో, ఆ ఇంటి ఆడపిల్లల్ని చూసో మనం ఎట్లా ఈ ఇంట్లో మెలగాలి, ఎంత పేషెన్స్తో మనం ఉండాలి, మనకి ఓర్పు ఎంత అవసరము, కనీసం ఈ అవగాహన విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే భర్త విషయానికి వస్తే ఈ ఫ్యామిలీని మనం ఎలా లీడ్ చేయాలి, దీనిపైన మనం మన తండ్రిని, అన్నదమ్ములను, లేకపోతే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళను చూసి మనం ఏం నేర్చుకోవాలి అన్న ఒక అవగాహనతో ఆ ఫ్యామిలీని లీడ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నీ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి. సపరేషన్, ఓన్లీ వైఫ్, హస్బెండ్, పిల్లలు. ఇలాంటి వ్యవస్థలోకి మనం వచ్చేసినప్పుడు ఈ పొరపత్యాలున్న సర్ది చెప్పేవారు ఉండరు. ఈగోస్ ఎక్కువైపోతాయి, డామినేషన్ లెవెల్స్ పెరిగిపోవడం, ఇవన్నీ ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. అలాగేనండి సింగిల్ చైల్డ్స్, లేకపోతే ఇద్దరు పిల్లలు ఉండడము, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, పిల్లలకి ఫైనాన్షియల్ లిబర్టీ ఇవ్వడం, అంతేకాకుండా గ్యాడ్జెట్స్, వాళ్ళ లిబర్టీని ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయకుండా పిల్లల్ని పెంచడం. ఇంకొక విషయం చెప్పుకుంటే మనం దీంతో పాటుగా ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరు కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బోత్ the spouses ఇద్దరు కూడా వర్కింగ్లో ఉంటున్నారు. అట్మోస్ట్ వర్క్ ఫైనాన్షియల్ కెపాసిటీ ఉన్నప్పుడు ఇద్దరు స్పౌసెస్ కూడా అట్మోస్ట్ ఎర్నింగ్ కెపాసిటీ ఉన్నప్పుడు ఈ డిస్ప్యూట్స్ అన్నవి రేజ్ అవుతున్నాయి. నువ్వు తక్కువ కాదు, నేను తక్కువ కాదు, నువ్వేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నా, ఇక్కడ నుంచి గొడవ మొదలవుతుంది భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో. ఇంకొకటి ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఇలాంటి డిస్ప్యూట్స్లో మెయిన్గా ఒకప్పుడు భారతదేశం వివాహ వ్యవస్థ అంటే ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా చేతులెత్తి మొక్కే విధంగా ఉండేది మన భారతదేశ వివాహ వ్యవస్థ.
అలాంటిది అన్ని దేశాలు కూడా మన వ్యవస్థని ఇన్కల్కేట్ చేసుకునేలాగా ఉండేది. అలాంటిది మన తీరు మారిపోయింది. ఆధునికత వైపు పరుగులెడుతున్నాం. దాంతోపాటు మన తీరుతెన్నులు మారాయి. మారి ఎక్కడికి దారి తీస్తుంది ఇది? Living relationships, love marriages. Love marriages in the mean అంటే నేను దానికి వ్యతిరేకిని కాదు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, మెచ్యూర్డ్ లవ్ అంటే మనకు ఒక మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత, మన మైండ్ మెచ్యూరిటీ పెరిగిన తర్వాత, మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాక లవ్ అన్నది డిఫరెంట్గా ఉంటుంది. చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసుకోవడం, టీనేజ్ అయిపోయిన తర్వాత ఈవెన్ 18 ఇయర్స్ మనకి మైనారిటీ కంప్లీట్ అయిన వెంటనే మ్యారీడ్ రిలేషన్స్లోకి వెళ్ళిపోవడం. దీనివల్ల చాలా కారణాలు మనం చాలా కేసెస్ చూస్తుంటాం మేము. డిస్ప్యూట్స్కి మెయిన్ ప్రధాన కారణాలు ఇవే. ఇంకొకటి మనం చెప్పాలంటే ఇప్పుడు బాగా పెరిగిపోయింది ఇలిసిట్ రిలేషన్షిప్స్ అండి, వివాహేతర సంబంధాలు. అది భర్త కానీ భార్య కానీ. ఈ మనం ఇప్పటి వరకు గత 10-15 సంవత్సరాల కిందట మీరు చూస్తే ఎక్కడా కూడా కుటుంబంలో భార్యనో భర్త భార్యనో లేకపోతే భార్య భర్తనో, కుటుంబ పెద్దలనో, ఇంట్లో ఉన్న పిల్లలనో, అన్నదమ్ములనో ఎవరిని చంపుకోవడాలు, నరుక్కోవడాలు ఇలాంటి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్లో మనం ఎప్పుడూ చూడలేదండి. కానీ ఇప్పుడు కేవలం అవే నడుస్తున్నాయి. ఇది వివాహేతర సంబంధాల వల్ల ఎక్కడ తెలిసిపోతుందో, ఎక్కడ దేనికి దారి తీస్తుందో అనని అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనితో కలిసి ఇంట్లో ఉన్న వ్యక్తులనే చంపేయడం. ఇవి చాలా సాధారణంగా మారిపోయినాయి. ప్రతిరోజు కూడా మనం ఇవే కేసులు చూస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే డిస్ప్యూట్స్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి.
కొంతమంది ఏమంటారంటే లవ్ మ్యారేజ్లో విడాకుల శాతం ఎక్కువ అంటారు. కొంతమంది అంటారు అదేం లేదు, ఈవెన్ అరేంజ్డ్ మ్యారేజ్లో అంటారు. ఎందులో ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఇక నా పర్సనల్గా చెప్పాలంటే నాది లవ్ మ్యారేజేనండి. But we are very happy in personal life, we are very happy.
Good.